ఈరోజు మనం ఈ వీడియోలో ఒక రైతు మరియు ఒక పాము కథను విందాం ఈ కథ వినటం వల్ల మీలో జ్ఞానం పెరుగుతుంది జీవితంలో పేదరికం అనేది దరిచేరదు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక కథలోకి వెళ్లే ముందు నాగుపాము తలలో నాగమణి ఉంటుందని మనం చాలాసార్లు విన్నాం అయితే అది నిజమో కాదో ఈ వీడియోలో తెలుసుకుందాము దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ ద్వారా తెలియచేయండి ఇక కథలోకి వస్తే పూర్వం ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు ఆ రైతు ఎద్దుల సహాయంతో పొలం దున్నేవాడు ఒకరోజు రైతు పొలం దున్నటం ప్రారంభించాడు పొలమంతా దున్నేశాడు కానీ నాలుగు మూల భాగాలు మాత్రం మిగిలిపోయాయి ఎందుకంటే ఆ మూలకు నాగలి వెళ్ళలేదు పొలం మధ్య భాగమంతా దున్నేశాడు ఇక నాలుగు మూలలు మాత్రం మిగిలాయి వాటిని చేతితో దున్నటం ప్రారంభించాడు మూడు మూలల్లో దున్నటం అయిపోయింది ఇక చివరిగా నాలుగవ మూలకు వచ్చి చూశాడు నాలుగవ మూల దున్నుతూ ఉండగా ఆ రైతుకు పాము పుట్ట కనిపించింది అయితే ఆ రైతు ఆ పుట్ట చీమలు కట్టాయి ఏమో పాములు ఇందులో ఉండటం లేదేమో అని ఆ పుట్టను త్రవ్వటం ప్రారంభించాడు అయితే ఒక్కసారిగా ఆ రైతుపై రక్తం మరకలు పడ్డాయి రైతు ఆ రక్తం మరకలు ఎక్కడి నుండి పడ్డాయా అని చూసుకున్నాడు ఇంతలో అతని కాళ్ళ దగ్గర ఒక పాము రెండు ముక్కలై ఉంది అది చూసి రైతు చాలా బాధపడ్డాడు ఇక చేసేది ఏమీ లేక ఆ పామును తన పొలంలోనే ఒక మూలన గొయ్యి తీసి పాతిపెట్టి ఆ పాముకు క్షమాపణ చెప్పుకున్నాడు మళ్ళీ పుట్ట వద్దకు వచ్చి చూశాడు పుట్టలో చిన్న పాము పిల్ల ఉంది అది నాగుపాము చనిపోయిన పాము కూడా నాగుపామే రైతు ఆ చిన్న నాగుపామును చూసి చాలా బాధపడ్డాడు ఇప్పుడు ఈ పాము పిల్లకు పాలు ఎవరు పోస్తారు దీనికి ఆహారం ఎలాగా దీనిని ఎవరు రక్షణగా చూసుకుంటారు అని ఆలోచించాడు రైతు ఇలా అనుకుంటున్నాడు నేను ఈ పామును అనాధను చేశాను కాబట్టి ఈ పామును రక్షించే బాధ్యత నేనే తీసుకుంటాను దీనిని నా కొడుకుతో సమానంగా పెంచుతాను ఈ పాము పిల్లను కూడా నా కొడుకుగా భావించి పెంచుకుంటాను అని అనుకుని పుట్టను ఇంకొంచెం తవ్వి ఆ పాము పిల్లను చేతిలోనికి తీసుకొని ఒక సంచిలో వేసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు రైతు తన భార్యను పిలిచి పొలం దగ్గర జరిగిందంతా కూడా చెప్పాడు అది విని ఆమె కూడా చాలా బాధపడింది పామును పెంచుకోవడానికి ఆమె అంగీకరించింది రైతుకు ఒక చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు రైతు భార్య ఇలా అంటుంది ఇక నుండి మనకు ఇద్దరు కొడుకులు వీరిద్దరినీ మనం సమానంగా పెంచుదాము అంటుంది రైతు చాలా సంతోషిస్తాడు ఇక పుట్ట దగ్గరకు నాగిని వచ్చి పుట్టలో తన భర్త తన కొడుకు లేకపోవటం చూసి చాలా బాధపడుతుంది పాము అక్కడ ఉన్న రక్తం మరకలను చూసి ఎవరో తన భర్తను తన కొడుకును చంపేశారని బాధపడుతుంది నాగిని శివాలయంలోనికి వెళ్ళి శివుడు ముందు బాగా ఏడుస్తుంది నా భర్తను నా కొడుకును చంపిన వారిని వదలను నేను నా పగను సాధించే వరకు నిద్రపోను అంటూ శివుడు ముందు ప్రతిజ్ఞ చేస్తుంది నాగిని పుట్ట దగ్గరనే ఏడుస్తూ ఉంటుంది మరుసటి రోజు రైతు పొలం దగ్గరకు రావటం చూసింది రైతును చూసిన పాము ఈ రైతే నా భర్తను నా కొడుకును చంపి ఉంటాడా ఒకవేళ అదే నిజమైతే నేను ఇతన్ని బ్రతకనివ్వను అని అనుకుంటుంది రైతు తీసుకువచ్చిన నాగలిపై రక్తం మరకలు ఉండటం చూసి పాము ఈ రైతే నా భర్తను కొడుకును చంపాడు ఇక ఇతన్ని వదలను అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఇంతలో పాముకు మరొక ఆలోచన వచ్చింది నేను ఇతన్ని చంపితే ఏమవుతుంది అదే ఇతని కుటుంబ సభ్యులను తన భార్యనో తన పిల్లలను చంపితే అప్పుడు ఈ రైతుకు నా బాధ ఏమిటో అర్థమవుతుంది ముందుగా ఇతనికి ఇష్టమైన వారిని ఒకరిని చంపి ఆ తర్వాత రైతును చంపుతానని నిర్ణయం తీసుకుంది రైతు పొలం పని ముగించుకొని ఇంటికి బయలుదేరాడు రైతు వెనకాలే పాము కూడా వెళ్ళింది పాము రైతు ఇంటి వరకు వెళ్ళింది రైతు ఇంట్లోకి వెళ్ళటం చూసి పాము కూడా ఇంట్లోకి వెళ్ళబోయింది ఇంతలో రైతు భార్య తలుపు వేసేసింది పాము ఏం చేయాలో ఆలోచిస్తూ అక్కడే రైతు ఇంటి బయటనే చెత్త కుప్పలో దాక్కుని చూస్తూ ఉంది రైతు బయటకు వస్తాడేమో తలుపు తీస్తారేమో అని రాత్రంతా ఆ ఇంటి వైపే చూసింది ఇక మరుసటి రోజు ఉదయాన్నే రైతు భార్య వాకిట్లో ముగ్గు వేయడానికి బయటకు వచ్చింది రైతు పొలానికి వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు ఎవరి పనుల్లో వారు నిమగ్నమై ఉన్నారు ఇదే సరైన సమయం అని భావించి నాగిని ఇంటిలోనికి వెళ్ళింది ఉయ్యాలలో ఉన్న బాలుణ్ణి చూసి నేను ఈ బాలు కాటేస్తాను అప్పుడు ఈ రైతుకు పుత్ర శోకం ఎలా ఉంటుందో తెలుస్తుంది అని అనుకొని ఆ బాబుని కాటేసింది బాబు చాలా చిన్నవాడు కావటంతో పాము విషం చాలా త్వరగా బాబు ఒంట్లోకి పాకేసింది పాము బుసకుట్టిన శబ్దం విన్న రైతు పాము పిల్లను పెట్టిన బుట్ట వంక చూశాడు కానీ పాము పిల్ల ఇంకా నిద్రపోతూనే ఉంది ఇంతలో రైతు దృష్టి ఉయ్యాలలో ఉన్న బాబుపై పడింది ఉయ్యాల నుండి పాము బయటకు రావటం చూసిన రైతుకు గుండాగినంత పనయింది పాము గుమ్మం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు రైతు భార్య ఇంట్లోకి వస్తుంది పామును చూసిన భార్య చాలా భయపడింది రైతు మరియు రైతు భార్య మనసులో ఇలా అనుకుంటారు ఈ పాము ఖచ్చితంగా ఈ పాము పిల్లకు సంబంధించిందే అయి ఉంటుంది ఇది పగ తీర్చుకోవడానికి నా కొడుకును చంపడానికి వచ్చింది అని అనుకున్నారు ఇద్దరూ ఒకేసారి బాబు ఉన్న ఉయ్యాల వద్దకు వచ్చి చూశారు బా బాబు నీలం రంగులోనికి మారిపోయాడు నోటి నుండి నురగ వస్తుంది రైతు మరియు రైతు భార్య వారి ఊరిలో ఉన్న డాక్టర్ దగ్గరకు వెళ్లారు బాబును పరీక్షించిన డాక్టర్ బిడ్డ చనిపోయాడని చెప్పాడు రైతు మరియు రైతు భార్య చాలా ఏడ్చారు బాబు శవాన్ని తమ పొలంలోనే పాతిపెట్టారు రైతు మరియు రైతు భార్య బాధపడటం చూసిన పాముకు ముందు జాలి వేసింది కానీ తరువాత నా భర్తను నా కొడుకును చంపిన వారికి తగిన శాస్తి జరిగిందని సంతోషించింది తరువాత రైతు రైతు భార్య ఇంటికి వచ్చారు ఇక నుండి మనకు ఒక్కడే కొడుకు ఈ పాము పిల్లనే మనం జాగ్రత్తగా పెంచుకుందాం అని అనుకుంటారు ఇలా కొంతకాలం గడిచింది నాగిని మళ్ళీ రైతు ఇంటికి వచ్చింది రైతును కాటు వేయడానికి నాగిని రైతు ఇంటిలోనికి వెళ్ళింది అప్పుడు రైతు మరియు రైతు భార్య పాము పిల్లకు పాలు పడుతూ ఉంటారు ఒక మనిషిని చూసినట్లుగా చూసుకుంటూ ఉన్నారు మనిషిని బ్రతిమిలాడినట్లుగా బ్రతిమిలాడుతూ ఉన్నారు అది చూసిన నాగిని ఈ పాము పిల్ల ఎవరిది ఇది నా పిల్లైనా అనుకుంటూ పాము పిల్లను పరీక్షగా చూసింది నాగిని తన కొడుకును గుర్తుపట్టింది ఈ పాము పిల్ల నా కొడుకే అయితే ఇతను నా పిల్లను పెంచుకుంటున్నాడా నేను తప్పు చేశానా అనుకుంటూ వెంటనే శివాలయం దగ్గరకు వెళ్ళి శివలింగం ముందు ఆగి ఇలా అంటుంది శివయ్య నేను చాలా తప్పు చేశాను ఈ రైతు రైతు భార్య చాలా మంచివారు రైతు పొలం దున్నేటప్పుడు పొరపాటున నా పుట్టజోలికి వచ్చి నా భర్తను చంపి ఉంటాడు పాపం ఆ రైతుకు తెలియదు అనుకుంటా నేను తల్లిని అయిన నాగిని ఉన్నాను అని నా కొడుకు చిన్నవాడని తనను ఇంటికి తీసుకొని వెళ్ళి పెంచుకుంటున్నాడు అనుకుంటా శివయ్య నేను ఎంత తప్పు చేశాను అనవసరంగా నేను ఆ రైతు కొడుకును చంపాను రైతు మరియు రైతు భార్య నా కొడుకును సొంత కొడుకులాగా ఒక మనిషిలాగా పెంచుకుంటూ ఉన్నారు నేను ఏం చెయ్యాలి అని శివయ్య ముందు కన్నీరు పెట్టింది నాగిని చాలా శక్తివంతమైనది నాగిని శివయ్యను ఇలా ప్రార్థించింది నా వల్ల రైతు తన కొడుకును కోల్పోయాడు ఎలాగైనా తనకు కొడుకును ప్రసాదించు అని ప్రార్థిస్తుంది నాగిని ఆగుడిలోనే ఉంటూ శివుడికి బాగా పూజలు చేసింది శివయ్య నాగిని భక్తికి ప్రసన్నమయ్యాడు ఒకరోజు రైతు మరియు రైతు భార్య శివాలయానికి వస్తూ ఉండగా వారికి గుడి ప్రాంగణంలో ఒక పసిపిల్లవాడు ఏడుపు వినిపించింది రైతు రైతు భార్య పిల్లవాడి ఏడుపు ఎటు వస్తుందో అటువైపు వెళ్ళారు అక్కడ చూస్తే ఒక చిన్న పిల్లవాడు చెట్టు మొదట్లో ఏడుస్తూ ఉన్నాడు ఆ పిల్లవాడికి చీమలు కుడుతూ ఉన్నాయి వెంటనే రైతు భార్య ఆ పిల్లవాడిని చేతిలోనికి తీసుకుంది పిల్లవాడు ఏడుపు ఆపేశాడు వెంటనే అక్కడకు నాగిడి ఒక మహిళ రూపంలో వచ్చింది ఆ మహిళ రైతు రైతు భార్యతో ఇలా అంటుంది ఈ పిల్లవాడి తల్లి తండ్రి వీడిని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు ఈ పిల్లవాడిని శివయ్య మీకు ప్రసాదించాడు అనుకుని వీడిని మీ కొడుకులాగా పెంచుకోండి అని చెప్పింది నాగిని రూపంలో ఉన్న మహిళ చెప్పిన మాటలు విని రైతు రైతు భార్య సంతోషించారు శివయ్యకు పూజ చేసి ఆ బాబును తీసుకుని ఇంటికి వెళ్ళారు నాగిని వారు వెనుక వెళ్ళింది రైతు మరియు రైతు భార్య ఈ పిల్లవాడు వచ్చాక తన కొడుకును సరిగ్గా పట్టించుకుంటారో లేదో అని ఆ ఇంటిలో ఒక మూలను ఉండి చూసింది రైతు మరియు రైతు భార్య గుడిలో దొరికిన పిల్లవాడిని పాము పిల్లను ఒకేలాగా చూసుకుంటూ ఉన్నారు వారిద్దరికీ సమానంగా ప్రేమానురాగాలు పంచుతూ ఉన్నారు అది చూసిన నాగిని సంతోషించింది రైతు ఒకరోజు పొలం దగ్గరకు రావటం చూసి నాగిని మళ్ళీ ఒక మహిళ రూపంలో రైతు వద్దకు వచ్చి నువ్వు చాలా గొప్పవాడివి నేను నీకు ఒక వస్తువుని ఇస్తున్నాను నువ్వు దానిని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి ఎవరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వకూడదు అని చెప్పి ఆ మహిళ రైతుకు నాగమణి ఇస్తుంది వెంటనే ఆ మహిళ నాగినిగా మారిపోతుంది రైతు ఆ నాగినియే తన కొడుకును చంపింది అని గుర్తించి భయపడతాడు అప్పుడు నాగిని నువ్వు భయపడకు నేను నిన్ను ఏమీ చేయను నువ్వు నా భర్త కొడుకును చంపావని కోపంలోనే నీ కొడుకుని చంపాను ఆ తర్వాతే నాకు నిజం తెలిసింది నువ్వు నా కొడుకును కాపాడావు అని నువ్వు నా కొడుకును జాగ్రత్తగా చూసుకో కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో నా కొడుకును నువ్వు మనిషిలా భావించి పెంచుతున్నావు కానీ నా కొడుకు పాము తనలో విషం ఉంటుంది తను ఎప్పుడైనా తెలుసో తెలియకనో ఎవరినైనా సరే కాటేస్తే నేను నీకు ఇచ్చిన మణిని కాటేసిన ప్రదేశంలో పెట్టు వారు బ్రతుకుతారు నా కొడుకు తనను తాను రక్షించుకునే అంతవరకు జాగ్రత్తగా పెంచు మంచి చెడులు నేర్పించు అని చెప్పి నాగిని చనిపోతుంది రైతు నాగిని తన భర్తను పాతిపెట్టిన స్థానంలోనే పాతిపెడతాడు నాగిని ఇచ్చిన నాగమణికి నిత్యం పూజలు చేస్తాడు నాగమణి కారణంగా రైతు చాలా తొందరగా ధనవంతుడు అవుతాడు కానీ దానం రూపంలో ఏదో ఒక మంచి కార్యానికి వాటిని వాడేవాడు ఇక నాగిని కొడుకు కూడా కొద్ది రోజుల్లోనే పెద్దవాడు అయ్యాడు తను కూడా శివభక్తిలో నిమగ్నమయ్యాడు నాగిని కొడుకు కూడా మనిషిలాగా మారే వరం పొందాడు మనిషిలాగా ఉన్నప్పుడు అందరితో సరదాగా సమయం గడిపేవాడు కొద్ది రోజులకు నాగిని కొడుకు వారి జాతితో కలిసి వెళ్ళిపోయాడు అప్పుడప్పుడు రైతును రైతు భార్యను మనిషి రూపంలో ఉన్న తన సోదరుణ్ణి చూడడానికి వస్తూ ఉండేవాడు సాధారణంగా మన హిందువులు నాగపామును ఎంతో భక్తిభావంతో పూజిస్తూ ఉంటారు మన హిందూ పురాణాలలో కూడా నాగపాముకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది పామును చూడగానే ఆమన దూరం పరిగెత్తుతారు కానీ నాగుపాము తలపై నాగమణి ఉంటుందని అది కనిపిస్తే ప్రాణాలకు సైతం తెగించి నాగమణిని స్వంతం చేసుకోవడానికి ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు నాగపాము తలపై మెరుస్తూ కనిపించేటటువంటి నాగమణి సొంతం చేసుకోవటం వల్ల వారికి ప్రాణాపాయం ఉండదని అదేవిధంగా వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని ఎంతోమంది భావిస్తూ ఉంటారు అయితే నిజంగానే పాము తలపై నాగమణి ఉంటుందా ఆ నాగమణికి నిజంగానే అన్ని శక్తులు ఉంటాయా లేకపోతే నాగమణి గురించి అంతా కట్టుకదేనా అనే విషయం గురించి తెలుసుకుందాం నాగమణి గురించి తెలుసుకోవాలి అంటే పురాణాలను పరిశీలించాల్సి ఉంటుంది మన పురాణాల ప్రకారం భూగర్భంలో ఏడు లోకాలు ఉంటాయనే విషయం మన అందరికీ తెలిసిందే ఈ లోకాలలో ఎన్నో జీవరాశుల నివాసం ఉంటాయి ఇక పాములకు రాజైన ఆదిశేషుడు తన వెయ్యి తలలతో భూభారాన్ని మోస్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి ఆదిశేషుడు వాసుకి ఇలాంటి పాములన్నీ భూగర్భంలోనే నివసిస్తూ ఉంటాయి వీటికి ముఖ్య అనుచరులుగా నాగపాములు ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి ఈ నాగుపాముల తలపై నాగమణి ఉంటుందని చాలామంది భావిస్తూ ఉంటారు ఇకపోతే నాగమణి గురించి సైన్స్ ప్రకారం ఆలోచిస్తే భూగర్భంలో ఎన్నో ఖనిజాలు దాగి ఉంటాయి వాటిల్లో కొన్ని కాంతిని వెదజల్లుతూ ప్రకాశిస్తూ కనిపిస్తూ ఉంటాయి వాటి కాంతిలోనే పాములు చిన్న చిన్న కీటకాలను వేటాడుతూ ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి ఆ విధంగా కాంతివంతంగా కనిపించే ఖనిజాలనే మనలో చాలామంది నాగమణిగా భావిస్తూ ఉంటారు నిజానికి నాగమణి అనేది లేదని శాస్త్రీయపరంగా తెలియజేస్తూ ఉన్నారు కానీ మన పురాణాలలో ఈ పాముకు ఎంతో ప్రాముఖ్యత ఉండటం వల్ల నాగుపామును భక్తిభావంతో పూజించటం పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తుంది నాగమణి గురించి మీరు ఏమి అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి